ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జనవరి 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు గల వార ఫలాల్లో mithuna రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే 2024 సంవత్సరం జనవరి 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు ఈ వారం mithuna రాశి వారికి రెండే గ్రహాల అనుకూలత ఉండడం వల్ల నిరుత్సాహపరిచే విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి. లాభస్థానంలో ఉన్న గురువు మరియు షష్ఠ స్థానంలో ఉన్న బుధుడు మాత్రమే బాగున్నారు. ఈ రెండు గ్రహాల వల్ల తెలివితేటలు పెరుగుతాయి, జ్ఞానం పెరుగుతుంది. ఎక్కడ ఒదిగి ఉండాలో అక్కడ ఒదిగి ఉంటారు. కానీ చాలా విషయాల్లో ఈ వారం ఓర్పుతో ఉండాలి. సంతాన పరంగా, కుటుంబ పరంగా, వైవాహిక జీవిత పరంగా, రాజకీయ పరంగా, వ్యాపార పరంగా ఇలా ప్రతి వ్యవహారంలో కూడా ఈ వారం mithuna రాశి వారు చాలా సహనంతో ఉండాలి. ఈ వారం సొంత నిర్ణయాలు ఫలితాలు ఇవ్వవు. ఏది చేసినా కూడా వ్యతిరేక ఫలితాలను ఇస్తాయి. గ్రహస్థితిని అనుకూలత లేదు కాబట్టి మౌనంగా ఉండడమే ఈ సమయంలో మంచిది. అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్యల బారిన పడితే ముందుగా చికిత్స చేయించుకోవడం మంచిది. అయితే లాభస్థానంలో ఉన్న గురువు వల్ల మంచి ఫలితాల్ని వస్తాయి. మంచి ఫలితాలు వస్తాయి. కానీ వార ప్రారంభంలో ఓర్పుతో ఉండాలి. మీ కృషి, పట్టుదల మీకు విజయాన్ని ఇస్తుంది. గురువు వల్ల జీవిత భాగస్వాముల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ప్రేమికులు కూడా కలుసుకుంటారు. మంచి రొమాంటిక్ మూమెంట్స్ ని గడుపుతారు. వ్యాపారస్తులు కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. విద్యార్థులకు కూడా ఆశించిన విధంగా ఫలితాలు రావాలంటే చాలా బాగా కష్టపడి చదవాలి. ఇక mithuna రాశి వారు ఈ వారం పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయాలి మరియు దగ్గరలోని ఆలయానికి వెళ్లి ప్రతిరోజు దర్శనం చేసుకోవాలి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం mithuna రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 8, 10 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.